జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అధికారంలోకి వచ్చి ప్రజలకు చెప్పినటువంటి హామీలు సూపర్ 6లు, సూపర్ 7లే కాకుండా దాదాపు 100 హామీలు పైనే ఇస్తామని నమ్మబలికి ప్రజలను మోసం చేసినందుకు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఇక వెన్నుపోటు దినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినందుకు ఇది వెన్నుపోటు దినంగా ఈరోజు ప్రకటించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పెన్షను, ఒక గ్యాసు సిలిండర్ తప్ప ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలేదు అనే దానికి ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ఈ యొక్క ఈరోజు ప్రజల్ని గమనిస్తూ ఉన్నారు. ఒక్క సంవత్సర కాలంలో ఎప్పుడు 100 సంవత్సరాల చరిత్రలో ఇంత వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వాలను ఏ ప్రభుత్వాలను చూడలేదు. అటువంటి ప్రభుత్వం, ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చెప్పిన ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు నానాగ మాటలు నమ్మబలికి ఈరోజు ప్రజలను వంచించడం జరిగింది. రోజు చూస్తూ ఉన్న రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచకాలు, అకృత్యాలు, అత్యాచారాలు, దోపిడీలు, దొమ్మీలు, అక్రమ కేసులు, అక్రమ మైనింగు, అక్రమ ఇసుక, అక్రమ మద్యం, అన్ని రకాలుగా ఈ ప్రభుత్వంలో ఈరోజు రాజ్యం వెళ్తూ ఉంది. ఈరోజు గతంలో పవన్ కళ్యాణ్ గారేమో 30,000 మంది మహిళలు, 30,000 మంది మహిళలు, ఎక్కడ చూసినా 30,000 మంది మహిళలు కనపడడం లేదు. వాలంటీర్లందరూ వీళ్ళందరూ ఏదో రాష్ట్రాలకు అమ్మేశారు. 30,000 మంది కనపడకపోతే పవన్ కళ్యాణ్ గారు సంవత్సరమై ప్రభుత్వం వచ్చి మహిళలు ఎక్కడున్నారో తేల్చగలిగారని అడుగుతా ఉన్నాం. మేము నిలదీస్తా ఉన్నాం. మహిళలు అంటే చులకనగా ఈరోజు మాట్లాడుతూ.